Not a single person will be forcibly evicted. This is one thing Honorable CM told us very very clearly. ఇది కూడా మీకు అందరికీ చెప్తున్నాను నేను. తర్వాత బఫర్ జోన్కి సంబంధించి కొందరు మన మీడియా సోదరులు ఫోన్ చేసి ఎందుకు సార్ బఫర్ జోన్ చేయట్లేదు ముందు అంటున్నారు. వీళ్ళ దగ్గర బాధ ఉంది, వాళ్ళందరూ డబుల్ బెడ్రూమ్లు పెట్టుకున్నారు, డబుల్ బెడ్రూమ్లు వచ్చాయి. నిన్న 2 రోజుల క్రితం సర్వే చేసినప్పుడు హైదరాబాద్ కలెక్టరు 576 ఇండ్లు సర్వే, సారీ 974 ఇండ్లు ఒకరోజు సర్వే జరిగింది. ఆ 974 ఇండ్లల్లో 576 ఇండ్లకి మార్కింగ్ చేశాం. మార్కింగ్ ఎందుకని అడుగుతారు, మార్కింగ్ చేయకపోతే వాళ్ళకి తెలిసేది ఎట్లా మూవ్ చేయాల్సిన అవసరం వస్తుందనేసి 576 ఇండ్లలో 406 ఇండ్లు అంటే almost 90% people or 80% people they are willing to go. పేదవాళ్ళు చిన్న చిన్న గుడిసెలు వేసుకొని, షాక్స్ వేసుకొని, వర్షం వచ్చినప్పుడు మొన్న రివర్ మూసీలో నీళ్లు వదిలాము, అప్పుడంతా బయట పోవాలి, వాళ్ళు రావాలి. ఇదేం వాళ్ళకి సంతోషంగా లేదు, ఎవరికి సంతోషంగా ఉండదు. వాళ్ళు ఉన్న ప్రదేశాలు మురికి కూపాలు, వాళ్ళు పోయేదానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించిన అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు మాతో పనిచేసిన సిబ్బంది అందరూ కూడాను కాన్షియన్షియస్గా పనిచేసేటువంటి సిబ్బంది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న ప్రతి అధికారి కూడాను మంచి అధికారులను చూసి యంగ్ ఎనర్జెటిక్ ఆఫీసర్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ పోయి పనిచేస్తున్నారు. ఈ బఫర్కి సంబంధించి కూడాను గంటపాదంగా చెప్తున్నాం, వాళ్ళకి మన ల్యాండ్ అక్విజిషన్ రిహాబిలిటేషన్ యాక్ట్ ఒకటి ఉంది. ఆ యాక్ట్ కింద మీకు పట్టా భూమి ఉంటే ఆ పట్టా భూమికి డబల్ ఖర్చు ఇవ్వాలి, డబుల్ మనం కట్టాలి, పద్దు కట్టాలి దానికి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం, మార్కెట్ వాల్యూ ప్రకారం చేసుకో. రెండోది వచ్చేసేసి మీకు ఒక ఇల్లు కట్టుకొని ఉంటే, ఇంకేదైనా స్ట్రక్చర్ ఉంటే బఫర్ జోన్లో ఉండి మీకు పట్టా ఉండి ఉంటే అక్కడ దానికి సంబంధించి డబల్ స్ట్రక్చర్ వాల్యూ పే చేయించాలి. దానికి టీములు తయారు చేస్తున్నాం. ఇకపోతే అక్కడ కూడా పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చర్య తీసుకున్నారు. దానికి సంబంధించి 15,000 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మేము నోటీస్ చేసిన ఇండ్లు 10,200 స్ట్రక్చర్స్, మాకు శాంక్షన్ చేసిన 15,000 ఇండ్లు. పొరపాటున ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పారు. ఆ ప్రక్రియ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడాను పారదర్శకంగానే చేస్తాము. ఎవరిని కూడా బఫర్ జోన్లో ఉండి వెళ్ళిపో తోసి అన్నట్టు జరగదండి. మేము నోటీస్ చేసిందంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కానీ అందరూ కూడాను తప్పనిసరిగా దీన్ని ప్రజారంజకంగా ప్రజలకు నచ్చే విధంగా తీసుకెళ్ళండి, ఎటువంటి పరిస్థితులను ఫోర్స్ చేయొద్దు అనేది క్లియర్గా మాకు ఇచ్చిన డైరెక్షన్. ఇకపోతే ఇది చేయడం ద్వారా ఈ రివర్ ఫ్రంట్ ద్వారా ఏమేమి